కూడా ఇంకా ఈ రోజు అంతా కూడా కానీ.
బంద్ చేయండి.
हाँ, देखो सर.
చాలా ఏళ్ళ తర్వాత వెంకటేష్, ఒక 20-25 ఏళ్ళ తర్వాత కలిసినాం వీళ్ళంతా. ఏంటి వీళ్ళంతా టెలిఫోన్ బ్యాచ్.
అటు మేడం అంత రాడకి.
మళ్ళీ ఏ అల్ల పక్క.
అందరు వెనక్కి రండి.
చెప్పు, ఉండు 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 ఉండు.
ఎవరున్నారు ఈడ? ఎవరున్నారు?
ఎవరు ఈయన? ఎవరు వీళ్ళు?
చంద్రబాబు నాయుడు.
ఎవరు వీళ్ళు?
మరి వాళ్ళే ఇచ్చిండేది మీకు 13,000 తల్లికి వందనం డబ్బులు ఇచ్చిండేది చంద్రబాబు నాయుడు సారు, లోకేష్ సారు. ఓకే.
భోజనం చేస్తున్నారా?
ఏమనాలా? చంద్రబాబు నాయుడు. కాదమ్మా తల్లి, తల్లి, మీకు ఆడ స్కూల్లో భోజనం ఇప్పుడు చిన్న బియ్యం బాగుందా?
ఏం భోజనం ఎట్లుంది?
భోజనము బాగుంది కదా? ఆడ పిల్లలకు వాళ్ళకి ఏదో నచ్చలేదంటే, బాగాలేదంటే, మీకు బాగుంది కదా? తర్వాత లోకేష్ సార్కి ఏమైనా చెప్తారా?
నేను చదువుతాను
ఏ ఏం పర్లేదు, ఏం పర్లేదు. అమ్మ, ఏమొద్దమ్మా, thanks అమ్మా, గుర్తుపెట్టుకున్నారు చాలా అమ్మా. వస్తామ్మా, thank you.
కొడుకు మా అన్న రిటైర్.
కాదు, నీ కొడుకు దాంట్లో లేవు కదా నువ్వు.
సప్లై
శేఖర్
అన్నా ఈరోజు.
సపరేట్ కార్డు
చేయనా కొడుకు లోపలికి పోటీ 5 మంది
మనమే కానీ అదే కార్డు
అందరూ భూములు పంచుకున్నాయా?
అంటే అతని బియ్యం తీసుకోక ల్యాప్స్ అయింది అంటున్నాడు కొంగాలకి.
అదేనా?
దాన్ని మళ్ళీ మనం యాక్టివ్ చేయొచ్చు, ఇప్పుడు కొత్త కార్డులో యాక్టివ్ చేయొచ్చు, ఏదో చేయొచ్చు, చేసి పెన్షన్
అదే రేపు.
కొత్త పింఛన్లో వస్తావు కదరా.
చేయొచ్చు. నేను ఫాలోఅప్ చేస్తాను, చేపిస్తాలే.
సంతోషం సంతోషం ఏ సంతోషం సంతోషం.
ఏ నువ్వు మొక్క తూకోడు, వస్తాను మళ్ళీ పోయేస్తా.
సకల
నీ పేరు రాసుకో.
సకల.
అవన్నీ మళ్ళీ వాళ్ళకి సార్ పెట్టుకో. నాకే వచ్చింది.
ఆడ కుమారాన్ని.
నెలకి 5 నెలలు, 5 నెలలు పెట్టినావు అనుకో
10,000 6,000 వస్తుంది.
7,000 అవుతుంది సార్.
అమ్మా, 70,000 అంటే మీనాక్షి నాయుడు చెప్తే 50,000 తెప్పించి. మరి తర్వాత మేడం
అటు మేడం అంత రానకి వేసుకో.
ఏడపా నాగేశ్వరరావు
ఒక సార్ అటు
పని నాయన కోటే, నాయన కోటే, నాయన కోటే.
ఏ తీసుకోండి, మీరు ఉన్నారు కదా, ఏంటి పెట్టండి.
ఏయ్ వాడేస్తాడా?
పిల్లలందరూ గేర్ల వాళ్ళందరూ రమ్మని చెప్పు. పాప ముందుకు రండి అమ్మా.
Okay, thank you. చాలా ఏళ్ళ తర్వాత వెంకటేష్, ఒక 20-25 ఏళ్ళ తర్వాత కలిసి ఉంటారు అంతా. ఏంటి వీళ్ళంతా టెలిఫోన్ బ్యాచ్.